Andhra Pradesh private schools association democratic రాష్ట్ర స్థాయి సర్వసభ్య సమావేశం గుంటూరులో జరిగింది. ఈ సందర్భంగా అసోసియేషన్ రాష్ట్ర అధ్యక్షుడు గొల్లపూడి మోహన్ రావు, నూజివీడు జిల్లా అధ్యక్షుడు సబ్బినేని శ్రీనివాస్ మీడియాతో మాట్లాడారు. ప్రైవేట్ పాఠశాలల ద్వారా అనేక మంది ప్రత్యక్షంగా, పరోక్షంగా ఉపాధి పొందుతున్నారని చెప్పారు. ప్రభుత్వం కూడా ప్రైవేట్ పాఠశాలను అన్ని విధాలుగా ఆదుకోవాలని విజ్ఞప్తి చేశారు. తమ సమస్యలపై చర్చించి భవిష్యత్తు కార్యాచరణ రూపొందిస్తామని ప్రకటించారు. రాష్ట్ర కార్యదర్శి సురేంద్ర రెడ్డి, కోశాధికారి సాధినేని శ్రీనివాసరావు, గుంటూరు జిల్లా అధ్యక్షులు చిన్నం శ్రీనివాసరావు, సెక్రటరీ జయకుమార్, పఠాన్ ముష్రత్ తదితరులు ఈ సమావేశంలో పాల్గొన్నారు.
హనుమంత్ గారు, కృష్ణా జిల్లా సెక్రటరీ సార్. అందరూ కూడా దయచేసి ఆ కమిటీ గురించి, నెక్స్ట్ మన ఎస్ఎస్సి బోర్డులో వస్తున్నటువంటి, మన స్కూల్ వైపు కానీ వస్తున్నటువంటి సీట్లో కూర్చో ఆసీనులవుతుందిగా కోరుతున్నామండి.
చాలా మంది దివాళా తీశారు, చాలా మంది ప్రాణాలు కోల్పోయారు. ఆ రోజుల్లో కూడా ఈ అసలు అందరూ పిఎస్ఆర్ ఫోన్ చేశారు. తప్పనిసరి రమ్మని ఫోన్ చేస్తే మేము ఎన్నుకున్నాం కదా, మేము మీరు పిఎస్టీగా మీరు ఉన్నారు కదా, జిల్లాకు ఉన్నారు, ఢిల్లీలో ఉన్నారు కదా, మీరు పని చేస్తారు. డివిజన్ దాకా చేస్తే దానికి లెక్క డబ్బులు చూద్దాం ఎన్ని స్కూల్స్ ఉన్నాయి రాష్ట్రంలో. అట్టి ఎంతో మంది సహకరించి, ఎంతో మంది ప్రైవేట్ స్కూల్స్ సహకరించి ఒక వ్యక్తి చేసేది కాదు. మన భద్రత కోసం, మన గౌరవం.
ఈరోజు గుంటూరు జిల్లా అప్సా డెమోక్రటిక్ ఆధ్వర్యంలో ఈరోజు ఆంధ్రప్రదేశ్ ప్రైవేట్ స్కూల్స్ డెమోక్రటిక్ అసోసియేషన్ సర్వసభ్య సమావేశం ఏర్పాటు చేసుకున్నాం. ముఖ్యంగా అజెండా ఏమిటి అని అంటే, ఈరోజు ప్రైవేటు పాఠశాలలు ఎదుర్కొంటున్న సమస్యలపై చర్చించుకొని మరి గవర్నమెంట్తో లైజనింగ్ ద్వారా కానీ లేకపోతే ఇతరితర పద్ధతుల ద్వారా వారిని సాధించుకునే అవకాశం కోసం మేము ఇక్కడ చర్చించుకోవడం జరుగుతూ ఉంది. వాస్తవంగా రాష్ట్రంలో దాదాపుగా ఫిఫ్టీ ఫోర్ పర్సెంట్ విద్యార్థులకు ప్రైవేటు పాఠశాలలు ఈరోజు విద్యను అందిస్తూ ఉన్నాయి. అలాగే ప్రభుత్వ వ్యవస్థలో ఉన్న విద్యార్థుల కోసం దాదాపుగా ముప్పై రెండు వేల కోట్ల రూపాయలు బడ్జెట్ కేటాయించినప్పటికీ మరి అదే విధంగా మా దగ్గర ఉన్న ఫిఫ్టీ టూ పర్సెంట్ విద్యార్థులకు కూడా చదువులు చెప్పాలి అని అంటే ఇంకొక అదనంగా ఇంకో ముప్పై రెండు వేల కోట్లు కేటాయించే పరిస్థితి ప్రభుత్వం దగ్గర లేదనేది మనకు అందరికీ తెలుసు. ఈ విధంగా ఇండైరెక్ట్ గా ప్రభుత్వానికి సపోర్ట్ చేస్తూ ఒకటి అర మార్కులతో ఉద్యోగం సాధించలేని బిఎడ్ క్వాలిఫికేషన్ ఉన్న టీచర్స్ అందరికీ కూడా ఉపాధి కల్పిస్తూ దాదాపుగా లక్ష అరవై వేల మంది టీచర్స్కి మేము కూడా ఉపాధి కల్పిస్తూ ఇండైరెక్ట్ గా ఎవరైతే ఆయాలు, టీచ డ్రైవర్స్ వీళ్ళందరూ వాళ్ళందరూ కూడా ఉపాధి కల్పిస్తూ మేము ప్రైవేట్ వ్యవస్థని సెల్ఫ్ ఫైనాన్స్డ్ స్కూల్స్ గా మేము నడుపుకుంటా ఉన్నాం. ప్రభుత్వ ప్రభుత్వ పరంగా మాకు ఎటువంటి సహకారం లేకపోయినప్పటికీ కూడా, ప్రభుత్వం మీద ఒత్తిడి లేకుండా నడుపుతున్నప్పటికీ కూడా మరి ఈ రోజు ప్రైవేటు వ్యవస్థని ఇబ్బందులు పాలు చేస్తున్న ప్రభుత్వానికి మా సమస్యలపై విన్నపం విన్న విన్నవించుకొని మేము వాటిని సాధించుకునే దిశగా వెళ్తా ఉన్నాం. దీంట్లో ముఖ్యంగా ఈరోజు రిఫార్మ్స్ కోసం ఈరోజు ప్రభుత్వం ప్రస్తుతం
నూజివీడులో అప్సా డెమోక్రటిక్ సర్వసభ సమావేశం ఏర్పాటు చేయడం జరిగింది. మరి గుంటూరు గుంటూరులో మరి రాష్ట్ర వ్యాప్తంగా ఏదైతే ప్రైవేట్ పాఠశాలలు ఉన్నాయో, ముఖ్యంగా ఆప్సా డెమోక్రో కొన్ని లక్షల మంది ఉపాధ్యాయులు మరి ఉపాధి పొందుతున్నారు. అదేవిధంగా అసంఘటిత కానీ సంఘటిత కానీ, మరి ఈ నేపథ్యంలో గవర్నమెంట్ ఇవ్వలేని మరి ఉపాధి కానీ, అదేవిధంగా మరి ఏ ఇతరత్ర వ్యవస్థలు ఇవ్వలేని ఉపాధి కానీ ఈ పాఠశాల విద్యలో ప్రైవేట్ పాఠశాలలు ఇస్తున్నప్పుడు ప్రభుత్వం కూడా కొన్ని కార్యక్రమాలు మాకు అనుగుణంగా మా యొక్క ప్రోత్సాహకరంగా ఉంటే బాగుంటుందని ఈ సందర్భంగా గవర్నమెంట్ తెలియజేసుకున్నాం. ధన్యవాదాలు. Thank you.